తమకు న్యాయం చేయాలని సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద జిల్లా వ్యాప్తంగా ఉన్న మున్సిపల్ కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. కార్మికులకు సిఐటియు నాయకులు మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పరిసరాల పరిశుభ్రం చేస్తున్న తమకు ప్రభుత్వం ఇచ్చే వేతనంతో కడుపు నిండడం లేదన్నారు. పక్క రాష్ట్రంలో మున్సిపల్ కార్మికులకు 21,000 రూపాయలు ఇస్తుంటే మన వద్ద 10,000 మాత్రమే ఇస్తున్నారన్నారు. కార్మికులకు ప్రమాదవశాత్తు ప్రమాదం జరిగితే ఇన్సూరెన్స్ సౌకర్యం, రిటైర్మెంట్ సమయంలో 5 లక్షల రూపాయలు ఇవ్వాలని, వారసులకు ఉద్యోగం కల్పించాలని కోరారు. అలాగే ఆదివారం సెలవు ప్రకటించాలని కోరారు. తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించకపోతే ఆందోళనను మరింత ఉధృతం చేపడతామని హెచ్చరించారు.
తెలంగాణ మున్సిపల్ కార్మికులుగా పనిచేస్తున్నటువంటి Municipal Workers and Employees Union ఆధ్వర్యంలో మరి ఈరోజు సిద్దిపేట కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రధానంగా మున్సిపల్ కార్మికుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలి. అవుట్సోర్సింగ్ పద్ధతిలో, కాంట్రాక్ట్ పద్ధతిలో, డైలీ వేజ్ పద్ధతిలో కొనసాగుతున్నటువంటి మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే పర్మనెంట్ చేయాలని చెప్పేసి ప్రధాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మున్సిపల్ కార్మికులకి కనీస వేతనము 26,000 రూపాయలు ఇవ్వాలి. మన పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే 21,000 రూపాయలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ మాదిరిగానన్నా 21,000 రూపాయలు ఇవ్వాలన్నటువంటిది ప్రధానమైన డిమాండు. అలాగే ఆదివారం నాడు సెలవు లేనటువంటి పరిస్థితి, పండుగ వస్తే సెలవు లేదు. ఈరోజు ప్రతిరోజు పనిచేసి ఆరోగ్యాలకు క్షీణిసిపోతున్నటువంటి సందర్భంలో మరి రెస్ట్ తీసుకోవడానికి ఆదివారం అనేటువంటి సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము.
మేము ఎక్కి 6 ఏళ్ళు అవుతుంది. 6 ఏళ్ళు వెళ్ళి ఇప్పుడు 7 ఏళ్ళు పడతాయి. ఫస్ట్ కరోనా రాకముందే ఎక్కినాం. ఏ పని అయినా కానీ ఇది చెయ్యము అని అనలేదు మేము. ఏ ప్రతి ఒక్క పని మమ్మల్ని చేపించారు. అయినా బాగా కష్టపడుతున్నాం మేము. మాకు పిఎఫ్ లేదు, గ్రూపులు లేవు. ఇప్పుడు అంతకుముందు ఫస్ట్ కమిషనర్ ఉండగా 12,000 చిల్లర వచ్చింది మాకు జీతం. ఇప్పుడు కొత్త కమిషనర్ వచ్చి నుంచి మాకు 10,000 జీతం పడుతుంది. మరి పిల్లల్ని ఎట్లా చదివించుకోవాలి, మేము ఎట్లా బతకాలి, అప్పులేం కట్టుకోవాలి, మేము ఎట్లా పోషించుకోవాలి, మా బతుకులేంది? మీ 10 రూపాయల జీతంతో మేము బతకాలి? మరి ఉత్త కూర్చున్నానికి ఏం లక్షల జీతమా? పర్మనెంట్ చేస్తారా, జీతాలు పెంచుతారా, పిఎఫ్ చేస్తారా, గ్రూపులు చేస్తారా? మాకు ఏది కానీ అన్ని వాళ్ళే కావాలి. మేము పని చేస్తున్నాం, మేము గట్టిగా పని చేస్తున్నాం. ఏడ కానీ చేయమని అంటలేం, ఎక్కడ తోలితే అక్కడ పోతున్నాం.